Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే మాత్రం ఈరో ఈరోజు మార్గశిర మాసం గురువారం కదా, గురువారం పూజ వీడియో అండి. చూడండి, ముందైతే మాత్రం నేను దీపం పెట్టేశాను. దీపం పెట్టుకుని అగరబత్తులు, సాంబ్రాణి కడ్డీ అన్నీ వెలిగిస్తున్నాను. అలాగే పరమాన్నం కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆ కొబ్బరికాయకి బయట వెళ్ళి కొట్టాలి కాబట్టి ముందేనే మూడు సార్లు కొట్టేశాను. కొట్టి వచ్చిన తర్వాత చూడండి, కొబ్బరికాయ అనేది పెట్టుకుంటున్నాను. కొబ్బరికాయ పెట్టేసి దీపానికి హారతి అనేది ఇస్తున్నాను. చూడండి, హారతి ఇచ్చేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. నీరాజనం చెప్పేసి దేవుడికి అనేది దండం పెట్టుకుంటున్నాను. అలాగే ఇందులోనే గడప పూజ, అలాగే తులసి పూజ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియోలోని. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం దండం పెట్టుకోవడం అంతా అయిన తర్వాత ఇప్పుడైతే గడప పూజ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, గడప పూజ చేసుకునేటప్పుడు కూడా వీడియో అనేది తీస్తున్నారు మా అబ్బాయి. చూడండి, గడప పూజకి నీరాజనం చెప్పేటప్పుడు వీడియో అనేది తీస్తున్నాం. గడప పూజ కూడా అయిపోయిన తర్వాత తులసమ్మ పూజ కూడా చేస్తున్నాను. చూడండి, ముందు ఇవన్నీ చేసుకుని పూజ అంతా అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. తులసి పూజ కూడా నేను నీరాజనం చెప్పేటప్పుడు చేసుకున్నాను చూడండి వీడియో అనేది. అలాగే పూజ అంతా అయిన తర్వాత మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. మీకు నచ్చితే మటు లైక్ చేయండి. Okay friends, bye.